Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో సరికొత్త పద్ధతిలో మురుకులను క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రొటీన్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఒక్కసారి ఇలా ఇడ్లీ పాత్రలో మురుకులను చేశారంటే murukulu ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్గా ఈ మురుకులను చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా బియ్యం పిండితో ఈ క్రిస్పీ మురుకులని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా కాటన్ క్లాత్ని తీసుకొని ఇందులో 2 కప్పుల బియ్యం పిండి, 1 కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తరువాత క్లాత్ని ఇలా దగ్గరికి తీసుకొని టైట్గా ముడివేసుకోవాలి. ఈ రెసిపీ కోసం మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండే క్లాత్ని తీసుకోవాలి. తరువాత ఇడ్లీ పాత్రలోకి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్ని తీసుకోవాలి. ప్లేట్ పైన పిండి మూటని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పిండి మూటని బయటికి తీసుకోవాలి. ఆవిరి మీద ఉడికించుకున్న పిండి ఇలా ముద్దలా తయారవుతుంది. పిండి వేడిగా ఉండగానే ఇలా గరిటెతో పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు పొడి పొడిగా చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని మిక్సీ జార్లోకి తీసుకొని 30 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన పిండిలోని ఉండలన్నీ పోయి పిండి ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలాగే పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి 1 కప్పు పుట్నాల పప్పుని తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలిన బరకని తీసివేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 3 టీ స్పూన్ల కారం, murukulu స్పైసీగా కావాలనుకుంటే మరొక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. 3 టీ స్పూన్ల నల్ల నువ్వులు, ఈ ప్లేస్లో తెల్ల నువ్వులని కూడా తీసుకోవచ్చు. 1 టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. కావాలంటే మీరు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రని, కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేడి నూనెని యాడ్ చేసుకొని చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ నూనెని పిండికి బాగా పట్టించాలి. ఇలా వేడి నూనెని యాడ్ చేసుకోవడం వలన murukulu క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి క్లాత్తో కవర్ చేసుకోవాలి. తర్వాత మురుకుల గొట్టంలోకి స్టార్ షేప్లో ఉన్న బిళ్ళని తీసుకొని మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకొని చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేయడం వలన పిండిలో జిగురు ఏర్పడి murukulu చాలా ఈజీగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని మురుకుల గొట్టంలో నింపుకోవాలి. ఇలా స్టీల్ ప్లేట్పై కానీ లేదా గరిటపై కానీ మీకు నచ్చిన సైజులో మురుకులని ఒత్తుకోవాలి. తర్వాత అంచుల వెంట ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే murukulu ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. కావాలంటే మీరు మురుకులని డైరెక్ట్గా ఆయిల్లో వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా మురుకులని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు మురుకులని బయటికి తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని మురుకుల్లా చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే biyyam pindi murukulu రెడీ. చూసారా murukulu స్వీట్ షాప్ స్టైల్లో ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రొటీన్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒక్కసారి ఇడ్లీ పాత్రలో మురుకులని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.